హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? మర్నాడు మా ఇంట ఆవిడికి వంట వార్పు నేర్పడానికి ప్రయత్నం ప్రారంభించాను. నేను దగ్గర కూర్చొని మన పద్ధతిలో వంట ఎలా ఉంటుందో తెలిసి తెలియని విషయాలను వచ్చి రాని భాషలో చెబుతుంటే ఆవిడ కూతుర్లు కూర్చొని ఒకటే నవ్వుకోవడం మొదలుపెట్టారు. నవ్వితే వాళ్ళ మూతే వంకరపోతుంది. నాకేమని పాఠం సాగించాను. అన్నం సరిగ్గా అత్తెసరు పదునుగా వండడం ఎలాగో నేర్పించాను. ముద్దపప్పు చేయడం ఎలాగో చేసి చూపించాను. అది మన గోదావరి జిల్లా వాళ్ళ జన్మ హక్కు. తర్వాత బంగాళాదుంప కూర వండించాను. ఉడికిన తర్వాత పోపు వేద్దామని మిరపకాయలు తుంపి ఆవాలు అవి జాగ్రత్త చేసుకుని చూసేటప్పటికి నూనె లేదు. మరి నూనె లేకపోతే ఎలాగా అన్నాను. ఇక్కడ కొవ్వే గాని మామూలు నూనెలు ఏవీ దొరకవండి అంది. సరే, రేపటి సంగతి ఆలోచిద్దామని ఆ పూటకు కొంచెం వెన్న కాచి సామెత చెప్పినట్టు అప్పుడు కాచిన నేతితో తిరగమాత వేయించాను. ఆ ఘాటుకి వాళ్ళు తట్టుకోలేక ఉక్కిరిబిక్కిరయ్యారు. తరువాత పులుసు ముక్కలు ఉడకబెట్టి అందులోకి చింతపండు నీళ్లు పోసి పిసుకుతుంటే వాళ్లకు వింతగా కనపడింది. చేత్తోటి పిసక్కుండా చెంచాతో నొక్కితే ఆ రసం తీసుకోకూడదా అని అడిగింది ఇంటావిడ. తీసుకోవచ్చు, కానీ పూర్తిగా అందులో రసం అలా తీయడం కష్టం. ఇది సులువైన మార్గం అని చెప్పినా వాళ్లకు అట్టే నచ్చలేదు. ఏది ముఖ్యంగా తినే వంటకాలేవి సాధ్యమైనంత వరకు చేతితో తాకకుండానే చేయవలెనని వాళ్ళ ఉద్దేశం. సరే, ఎలాగో ఆ పూటకి వంట అయిందనిపించి ఆ వంటకాలు మీరు కూడా రుచి చూడండని ఉప్పు, కూర, పులుసు వాళ్లకు కూడా కొంచెం ఇచ్చి నా గదిలో సాపాటు నేను చేశాను. ఆ తరువాత క్రమేణా ఆవిడే ఏదో ఒక రకంగా చేసి పెట్టడం నేర్చుకుంది. మన పప్పు చాలా బాగుంటుందన్నది. పులుసు కూడా బాగానే ఉంది. కానీ ఆ కారం మేము తినలేమండి. తరువాత అంత చింతపండు కూడా ఇక్కడ తినడం మంచిది కాదంది. కావలిస్తే మాకు మల్లేనే పల్చగా సూపు చేసుకుని అందులో కొంచెం నిమ్మరసం వేసుకోవచ్చు అంది. ఆ సలహా బాగానే ఉందనుకున్నాను. కొన్నాళ్ళు ఎలాగో ఇలా తంటాలు పడ్డా మనం అన్ని రుచులకు అలవాటు పడ్డ వాళ్ళం కనుక మన ఊరగాయల మీదకి దృష్టి పోయింది. మా రాజుని సలహా అడిగాను, దానికి ఏదన్నా ఉపాయం చెప్పమని. నేను అప్పుడప్పుడు ఇంటికి రాసి తెప్పించుకుంటూ ఉంటాను. ఈవేళో రేపో రావాలి. రాగానే మీకు కొంత వాటా ఇస్తాను అన్నాడు. కొత్తగా నేర్చుకున్న విద్య జ్ఞాపకం వచ్చి thank you అన్నాను. రాజు నవ్వి ఊరుకున్నాడు. తరువాత నేను, రాజు మర్నాడు కాబోలు ఊళ్ళోకి వెళ్ళి యూనివర్సిటీ చూసి వచ్చాము. అది చూసి నేను ముగ్ధుడినైపోయాను. నోట మాట రాలేదు. ఏదో మహత్తరమైన పవిత్ర భావములాంటిది ఏదో కలిగి స్తంభించిపోయాను. రెండు నిమిషాల్లో తెలివి తెచ్చుకుని లోపలికి వెళ్ళి రాజు సహాయంతో క్లాసు గదులు, లైబ్రరీ, పరీక్ష హాళ్ళు, సభ జరిపే చోట్లు, అధికారుల కచేరీ గదులు అన్నీ చూస్తుంటే ఒకదానికంటే ఒకటి ఎంతో గొప్పగా కనిపించాయి. ఈ ఆశ్చర్యంతో తలమునకలై ఇంటికి చేరుకున్నాను. ఆ సాయంకాలము నెమ్మదిగా రాజు నాకు ప్రైవేటు మాస్టారుని కుదిర్చి పెట్టాడు. ఆయన నాతో ఎంతో సావకాశంగా, నెమ్మదిగా మాట్లాడారు. సాధ్యమైనంతవరకు ఎంట్రన్సు పాసయ్యేటట్టు చేస్తానని అభయమిచ్చాడు. ముందు నాకు ఆంగ్ల భాషా జ్ఞానము బాగా కలిగితే తక్కినవన్నీ సులువుగా వస్తాయన్నాడు. అలాగే రోజుకు రెండు మూడు గంటలు ప్రత్యేకం ఇంగ్లీషే చెప్పేవాడు. తక్కిన పాఠాలన్నీ ఓ రోజు కొన్ని, ఓ రోజున కొన్ని చెబుతుండేవాడు. ఇలా ప్రారంభించిన చదువు మంచి ముహూర్తం చూసుకోకపోయినా బాగానే సాగింది. రెండ్రోజుల తరువాతను ఒక ఉదయాన్నే రాజు నవ్వుతూ వచ్చి గుడ్ మార్నింగ్ మిస్టర్ పార్వతీశం. మీకీవేళ సుప్రభాతంతోటి ఒక శుభవార్త కూడా అందించదలచుకున్నాను. ఇంటి దగ్గరనుంచి నిన్ననే ఊరగాయల భంగీ వచ్చింది. మీ వాటా ఈ సీసాలో ఆవకాయ, ఈ సీసాలో తొక్కుడు పచ్చడి తీసుకువచ్చాను. హాయిగా తినండి అని చక్కాపోయాడు. వాటిని ఎంతో ఆప్యాయతతో చూస్తూ కూర్చుని ఈవేళ ఎలాగైనా వీటి పని పట్టించాలని నిశ్చయించాను. ఆ రోజు స్పెషల్ గా వంట ప్రయత్నం కోసం నేను వంటగదిలోకి వెళ్ళాను. మీరొచ్చారేమిటి ఈవేళ మిస్టర్ సేమ్ అని అంది ఇంటావిడ. నేను చెప్పడం మరిచిపోయాను. నా పేరు ఈవిడ ఉచ్చరించలేక సౌలభ్యం కోసం సేమ్ అని పిలవడం మొదలెట్టింది. పోనీలెండి, మీ ఇష్టం, ఎలా పిలిచినా సంతోషం అన్నాను. ఆ రోజున అప్పటినుంచి ఆ ఇంట్లో అందరికీ నేను శామ్ నై ఊరుకున్నాను. ఈవేళ మా ఊరు నుంచి కొత్తగా ఊరగాయలొచ్చినాయి. అందుకని వచ్చాను. ఆ తరువాత కొంత వెన్న కరిగించమని చెప్పాను. ఆవిడ వంట చేస్తుంటే నేను నెయ్యి కాచాను. వంటంతా అయిన తరువాత ఆవిడ అన్నీ తీసుకువచ్చి నా గదిలో అమర్చి వెళ్ళిపోతుంటే ఆవిడను వెనక్కి పిలిచి కొంచెం ఆవపిండి ఒక చిన్న ప్లేటులో పెట్టి. ఇది మా దేశంలో ప్రసిద్ధమైన ఊరగాయ. మీరు మీ రొట్టెమీద బాగా వెన్న రాసి దానిపైన జామ్ లాగా రాసుకు చూడండి. కొంచెం కారంగా ఉన్నా చాలా బావుంటుంది. అట్టే ఉపయోగించకండి అని హెచ్చరిక చేశాను కూడాను. ఆవిడ సంతోషించి తీసుకువెళ్ళింది. ఆ పూట భోజనం హాయిగా మన పద్ధతిన చేద్దామనిపించింది. ఈ చెంచాలు, కత్తులు, ఫోర్కులు తోటి మన భోజనం చేయడానికి అట్టే వీలుగా ఉండడం లేదు. అందుకని ఒక పూటన్నా మన పవిత్ర భారతదేశాన్ని తలుచుకుని మన ఆచారము అనుసరణీయమని నిశ్చయం చేసుకుని స్పూన్లు, ఫోర్కులు వగైరా పక్కకు పెట్టేసి సుఖంగా చేత్తో కలుపుకుని భోజనం ప్రారంభించాను. పప్పు అన్నం తినడమయింది. రెండో వాయి ఆవకాయ కలుపుతుండగా అవతలి నుంచి కెవ్వున కేక వినపడింది. ఏమిటో అనుకుంటుంటే ఓ మిస్టర్ సేమ్ అని పిలుపు వినపడ్డది. ఏం కొంప మునిగిందా అనుకుని కలిపిన ముద్ద నోట్లో పెట్టుకుని లేద్దామనుకుంటుంటే ఒక్క ఊపులో ఓ శామ్ అంటూ ఏడుస్తూ ఇంటావిడ, ఆవిడ వెనకనే ఆవిడ కూతుర్లు గదిలో చొరబడ్డారు. ఏమిటమ్మా, ఏం జరిగింది అన్నాను. ఆవిడ ఏదో చెబుదామనుకుంటూ నా వంకకేసి చూసింది. ఆవిడ సమాధానం కోసం నిరీక్షిస్తూ నేను కలుపుకున్న ఆవకాయ చేయి నాకుతున్నాను. ఆవిడ అదివరకు పడ్డ బాధేమిటో తెలియదు కాని ఇప్పుడు మటుకు నా చెయ్యికేసి చూసి ఓ ఓ ఓ అని ఓ వెర్రి కేకవేసి వెనక్కి విరుచుకుని మూర్ఛ వచ్చినట్లు కుర్చీలో కూలబడ్డది. అంతవరకూ నన్ను చూసి ఇకిలిస్తూ సకిలిస్తూ ఉన్న కూతుర్లిద్దరూ ఆ ఉద్యమం మానుకుని రెండు కన్నీటి చుక్కలు బలవంతాన తెచ్చుకుని తల్లి సంరక్షణ కోసం ఆవిడ దగ్గర చేరి ఒకరు మంచినీళ్ళందించి ఒకరు ఆవిడ ముఖం మీద కాసిన నీళ్ళు చిలకరించాడు. ఆవిడ నెమ్మదిగా కళ్ళు తెరిచి నాకేసి వేలితో చూపిస్తూ వేళ్ళతో సేమ్ సేమ్ you అంటూ మళ్ళీ మూర్ఛపోవడానికి ఉద్యుక్తురాలవుతుంటే నేను కూడా ఆవిడ దగ్గరకు వెళ్ళి ఫరవాలేదండీ, మీరెందుకు అలా కంగారుపడ్డారు? మీకేం భయంలేదు. అసలేం జరిగిందో చెప్పండి అంటూ మెల్లగా అనునయిస్తూ ఆవకాయ కలుపుకున్నానన్న మాట మరచి ఆ చేత్తోటి ఆవిడ కళ్ళు తుడిచాను. ఇంకేముంది, మళ్ళీ కొంపలంటుకున్నంత పని జరిగింది. ఆవిడ కళ్ళూ బుగ్గలూ భగ్గున మండడం ప్రారంభించినాయి. ఓ సేమ్, నన్ను చంపేసేవ్ అని గొల్లుమంది. ఫరవాలేదు ఫరవాలేదు. క్షమించండి అని ఒక్క పరుగున వెళ్ళి నా చేతులు శుభ్రంగా కడుక్కుని తడి తువ్వాలుతో ఆవిడ కళ్ళూ బుగ్గలూ వత్తి బుగ్గలకు కొంచెం నేను ఉపయోగించే స్నో రాశాను. ఇదంతా చూస్తూ నవ్వితే తల్లికి కోపం వస్తుందని ఏడవాలన్నా ఏడవలేక, నవ్వలేక నాకేసి గుడ్లప్పజెప్పి ఆ పిల్లలు నిశ్చేష్టులై చూస్తూ నిలబడ్డారు.